హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సొసైటీ కంచిలో ఉన్నాను. ఇక సొసైటీ కంచి వీడియో వస్తుందంటేనే మనకి ఎన్ని ఆఫర్స్ ఇస్తారు, ఎలాంటి కలెక్షన్ ఉంటుంది, కాంబో ఆఫర్సా, బై వన్ గెట్ వన్నా, లేదంటే బై వన్ గెట్ ఫోరా, ఇట్లాంటి ఆలోచనలు చాలా చాలా వస్తుంటాయి కదా. ఈసారి అయితే స్టాక్ చాలా వచ్చేసిందండి, ఆఫర్స్ కూడా చాలానే ఉంటాయి. ఎలాగో ఒకసారి రాహుల్ భాయ్ అని అడుగుదాం పదండి.
హలో అండి, అందరికీ నమస్తే. ఈసారి ఆఫర్స్ ఇస్తున్నాను, ఛాలెంజింగ్ ప్రైజెస్ ఇస్తున్నాను. ఇంకోటి స్పెషల్ సారీ గివ్ అవేకి ఉంది. ఆ గివ్ అవే సారీ ఏమున్నదంటే మధ్య వీడియోలో చెప్తాను మిమ్మల్ని. ఇప్పుడు మనం వెళ్దాం వెరైటీస్ చూడడానికి. మా దగ్గర క్లియర్ చెప్తున్నా, ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది కంపల్సరీ, షిప్పింగ్ ఛార్జెస్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇంకోటి ఆన్లైన్ గురించి వెయిటింగ్ అనేది ఉంటుంది, ఇన్స్టెంట్ ఆన్లైన్స్ కావు. ఇంకా అదే పీస్ చూసాను, అదే కలర్ కావాలంటే ప్లీజ్ మీరు ఆఫ్లైన్ వచ్చి తీసుకోండి, ఎందుకంటే ఆన్లైన్లో పేమెంట్స్ రిటర్న్ వేయండి, ఇవేయండి మనతో కాదు. Thank you. ఇప్పుడు మనం చూస్తున్నాం సారీస్, ఎందుకంటే సొసైటీ కంచి అంటే కొన్ని ఉంటాయి సొసైటీ కంచికి. ఇది చూడొచ్చు, జరీనా స్టార్టింగ్ ఐటెంలో only open challenging price one ninety nine rupees.
One ninety nine.
Zarina ఇప్పుడు లెక్క మళ్ళీ ఇప్పుడు జరీనాలోనే టాప్ వెరైటీ అప్గ్రేడ్ అయింది, ఎందుకంటే ఓన్లీ ఐఫోన్లే అప్డేట్ కావు, సొసైటీ కంచి కూడా కొద్ది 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 కొద్దిగా అవుతుంది. అందుకే జరీనాలో different designs only for one ninety nine rupees. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, foil print foil print foil print చాలా మంది అడిగారు. Only open challenging price three fifty rupees, one plus one, three ఫిఫ్టీకి టూ పీసెస్.
One plus one three fifty.
మళ్ళీ ఇప్పుడు సమ్మర్ కాటన్లో మిక్స్ కాటన్, ఇది మిక్స్ కాటన్లో మీరు చూడొచ్చు, ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఈ వీక్ గురించి త్రీ ఫిఫ్టీకి టూ పీసెస్. మళ్ళీ pure cotton only open challenging price five ఫిఫ్టీకి any two pieces, single piece three hundred rupees. క్లియర్గా ఆఫర్ ప్రైస్ వినండి ప్లీజ్, మీకు ఇబ్బంది కావద్దు, మాకు ఇబ్బంది కావద్దు.
అవును.
స్క్రీన్ షాట్ పట్టుకొని వచ్చేసండి, జల్దీ తీసుకోవచ్చు. ఇట్లా కూడా చూడొచ్చు, only and only open challenging price three hundred rupees. Resale పర్పస్కి కావాలంటే ప్లీజ్ రిక్వెస్ట్లీ, మీకు ఏమైనా ఇక్కడ నచ్చకపోతే ఏమవుతుందంటే చాలా మంది భయ్యా ఇదే ప్రైజా అదే ప్రైజా, ఏమైనా క్వాంటిటీ మీరు two lakhs three lakhs bill చేస్తుంటే ఒక్కసారి చెప్పండి పిల్లలకు, రాహుల్ భయ్యాకు బులయ్యా మున్సే బాత్ కర్ లేతే అని చెప్పండి, మీకు ఏ ప్రైస్ వస్తుంది నేను చెప్పేస్తున్నా. ఇప్పుడు ఈ ప్రైస్ చూడొచ్చు, వన్ టూ త్రీ, ఇదిగోండి four five mix designs, only open challenging price thousand ఫిఫ్టీకి ఎనీ త్రీ పీసెస్, థౌసండ్ ఫిఫ్టీకి ఎనీ three pieces.
థౌజండ్ ఫిఫ్టీకి any three pieces.
नीचे के हरी को बुलाओ बेटा, एक साड़ी गिव अवे की स्पेशल साड़ी उन रखा था, लेके आओ, उसके मन में थी आज। ఇది చూడొచ్చు, open challenging price only and only three ninety nine rupees, only three ninety nine.
Three ninety nine.
మళ్ళీ ఇప్పుడు ఇది చూడొచ్చు, చాలా టాప్ ఐటమ్ ఉంది లెలిన్లో, ఎందుకంటే సమ్మర్ దగ్గరలోనే ఉంది, తొందరగా వచ్చేసండి తీసుకోండి. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ థౌసండ్కి ఎనీ టూ పీసెస్.
ఏంటంటే మేడం కేక్ తెస్తారని తొందర తొందర చెప్తున్నా, జర్రా మీరు కూడా అర్థం చేసుకో. ఏమైంది గివ్ అవే చీర అన్నా ఇది ఇద్దామన్నా చూడు, గివ్ అవే చీర తీసుకుంటా, నువ్వు కూడా హ్యాపీ ఉంటావు, నేను కూడా హ్యాపీ ఉంటా, మా అక్క చెల్లెలు కూడా హ్యాపీ ఉంటారు. ఇది చూడొచ్చు, ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ థౌజండ్కి టూ పీసెస్, థౌజండ్కి ఎనీ టూ పీసెస్.
థౌజండ్కి టూ పీసెస్.
నెక్స్ట్ ఇట్లా పోచంపల్లి, ఇక్కడ ఉంది పోచంపల్లి, సెమీ పోచంపల్లి, ఇవన్నీ ప్యూర్ కాదు, Sico by Sico. Only open challenging price sixteen fifty rupees మాత్రమే, ఎనీ త్రీ పీసెస్. మళ్ళీ ఇప్పుడు న్యూ స్టఫ్ వచ్చింది టిష్యూలో, గ్లాస్ టిష్యూలో మీనా ఐటమ్, బనారసి గ్లాస్ టిష్యూ, చాలా టాప్ ఐటమ్ ఉంటుంది. మీ బ్యాక్ సైడ్ చూడొచ్చు స్టాక్.
ఇదంతా ఇదా?
అది కాదు ఇది మేడం.
అంటే ఇటువైపు.
అయ్యో కేక్ తెప్పియలేదంటే అది తెప్పించేస్తున్నారు ఏందండి, అదైతే ఏదో మళ్ళీ. ఇది చూడొచ్చు. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చి eighteen fifty, nineteen fifty, two thousand పెట్టాలనుకున్నాను, కానీ మరి ఈ చీర చీర లాభం తింటే నాకు సెట్ కాదు తెలుసు మీకు తెలిసింది. ఎందుకంటే చాలామంది అంటారు నా కాంపిటీటర్ ఏం అడుగుతారంటే, క్యా భయ్ క్యా రేటో में दाल दे रहे समझने नहीं आ रहा भाई, आपको समझ नहीं आओ मत मेरे को समझ नहीं आ रहा ना, బస్సే అంటా నేను అంతే. Only open challenging price twenty two fifty rupees మాత్రమే, buy one get any two free.
Three pieces వస్తాయి.
Three pieces వస్తుంది, కానీ సింగిల్ తీసుకుంటే థౌజండ్ ఫిఫ్టీ ఇవ్వాలి, క్లియర్గా చెప్పేస్తున్నా. నెక్స్ట్ ఇట్లా చూడొచ్చు క్రషింగ్లో, only open challenging price thousand rupees మాత్రమే, ఎనీ టూ పీసెస్. ఇక్కడ నాన్న గివ్ అవే సారీ ఏమున్నది ఇక్కడ ఇవ్వు, మీరు చూడొచ్చు. Hundred percent silk mark, M R P ఒకసారి చూడండి మేడం, మీరు చెప్పాలి ఎంత ఉంది.
Fifteen fourteen thousand five hundred five hundred.
Fourteen thousand fourteen thousand five hundred rupees ఉన్న M R P sari, pure silk mark sari. మీరు చూడొచ్చు పల్లో. ఈ ఒక్క చీర గ్రీన్ కలర్ అంటే నాకు చాలా ఫేవరెట్. ఈ సారీ అనేది ఈ వీక్ గివ్ అవే విన్నర్కి, అది ఎవరైతే లక్కీ చూద్దాం. ఎందుకంటే ఫోర్టీన్ థౌసండ్ సారీ అయితే ఇప్పటివరకు నేను చూసినాను ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎవరు ఇవ్వలేదు, కానీ మీ సొసైటీ కంచి తరఫు నుంచి మనం ఇస్తున్నాం.
సో అది
ఇది చూడొచ్చు craft silk, only and only nine fifty rupees, buy one get one free. Nine ఫిఫ్టీకి టూ, చాలా డిజైన్స్ ఉంటాయి.
టూ పీసెస్
మళ్ళీ ఇప్పుడు చందేరి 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 ఫుల్ డిమాండింగ్ ఉన్న item, only open challenging price thousand ten rupees.
thousand ten.
Taufiq भाई गदवाल दिया एक पांच साड़ी, मार्केट में फुल गदवाल गदवाल गदवाल, किधर भी देखो गदवाल। हाँ दियो भैया, निकाल के रखे छोटू भाई, निकाल के रखे तौफीक भाई से। చూడండి ఎట్లుందో. సింగిల్ పీస్ మీరు తీసుకుంటే three five three six two eight pure Gadwal చెప్పేస్తారు, హాఫ్ మిక్స్ చెప్తారు.
Gadwal.
మనం అవన్నీ కాదు, సెమీ గద్వాల్ అంటేనే సెమీ గద్వాల్ మన దగ్గర. అట్లాంటి ఏముండదు, గద్వాల్కి ఏముండదు అది చెప్తాము.
Semi Gadwal sorry బయట మీరు చూసుకుంటే త్రీ ఫైవ్ త్రీ సిక్స్ అట్లా ఉంటుంది. సొసైటీ కంచిలో ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్లో కావాలనుకుంటే ఇట్లా త్రీ డిజైన్స్లో త్రీ పీసెస్, వన్ డిజైన్లో త్రీ పీసెస్, మీ ఇష్టం ఉన్నట్టు తీసుకోవచ్చు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి,
Three thousand five hundred rupees.
three thousand five hundred rupees only, three pieces open challenging price. Hyderabad సికింద్రాబాద్లో ఈ క్వాలిటీ ఎవరైనా ఇచ్చారంటే సొసైటీ కంచి తరఫు నుంచి ఫ్రీ తీసుకొని వెళ్ళిపోండి. టిష్యూ వాళ్ళు ఇది భయ్యా, కంచి టిష్యూ. ఇప్పుడు ఈ సారీ ధర్మవరం టిష్యూ సారీ అంటారు. మీరు మొత్తం ఎక్కడైనా మొత్తం ఊరు ఊరు హైదరాబాద్ సికింద్రాబాద్ బజార్ మొత్తం తిరిగి వచ్చి ఒక్కటి పని చెయ్యండి. మీకు ఇంత నమ్మకం లేకుంటే, నమ్మకం ఉంటే అదైతే మా అక్క చెల్లెలు నమ్మకంతో వస్తారు, నమ్మకంతో తీసుకొని వెళ్తారు, నమ్మకంతో తీసుకొని వెళ్ళి ఎక్కడెక్కడ నుంచో చాక్లెట్స్ తెస్తారు. కానీ మేడం లెక్క కేక్ అయితే మేడం ఇప్పుడు దాకా తినిపించలేదు, కానీ మా అక్క చెల్లెలు అయితే తినిపిస్తారు పాపం. మేడం ఏముంది, ఇప్పుడు కాదు రేపు తినిపిస్తారు, రేపు కాదు ఎల్లుండి అనుకుంటాం, కానీ ఇప్పటివరకు అయితే రాలేదు. వన్ ఇయర్ అవుతుంది కరెక్టా?
అవ్వలే.
ట్వంటీ నైన్ ఏప్రిల్ వస్తే ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది అంటే ఎయిట్ డేస్ అనుకోండి నా బర్త్డేకి. ఆ బర్త్డే రోజు తింటాను మధ్యలో.
బర్త్డే కాకుండా మధ్యలో ఒకసారి తీసుకున్నాం, ఎప్పుడో గుర్తొస్తుంది సడన్గా.
ఇప్పుడు అయ్యో చూసారా, ఇప్పుడు చెప్పండి గుర్తే వస్తలేదంటే ఎక్కడ ఏమున్నట్టు తినిపిలు.
సడన్గా గుర్తొస్తలేవు.
కానీ ఈ సారీస్ అనేది మీకైతే గుర్తుకొస్తుంది, ఎందుకంటే మేడంకి గుర్తు రాకపోవచ్చు, కేక్ అయితే ఈ చీరలు అయితే గుర్తుకొస్తాయి. ఎందుకంటే మీరు బయట పోయి మూడు వేలు నాలుగు వేలు పెట్టి కొన్నారు. అదే అయ్యే మమ్మీ నువ్వు మొన్న మూడు వేలున్నర పెట్టి కొన్నావు, సొసైటీ కంచి పోతే మూడు వేలున్నర అంట, ఒక్కడు కొంటే రెండు ఫ్రీ వస్తుంది మనకు, ఉరుకు ఉరుకు అని పిల్లలే తీసుకొని వస్తారు. అట్లుంటుంది మన ఆఫర్ ఇంటేనే. మన ఆఫర్ అంటే పెద్దలు కాదు, ఏమంటారు, బార్న్ బేబీ నుంచి నైంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్న ముసలాలు కూడా ఇట్లా ఉరుక్కొస్తారు, ఎందుకంటే మన ఆఫర్ అట్లుంటుంది సొసైటీ కంచి. ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, బెంగళూరు సిల్క్ ప్రింటెడ్ సిల్క్ బయట మీకు ఇచ్చేది మినిమం ఒక్క ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్. అదే కనుక సొసైటీ కంచికి ఒక్కసారి విజిట్ అయిపోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఫైవ్ పీసెస్ ఇస్తాను, open challenging price.
Five pieces
Five pieces buy one get any four. ఇట్లా పెడితే కాదు మేడం, కొద్దిగా అక్కడ కేక్ తినిపించేసేయాలి, ఇంకా హ్యాపీలో వచ్చేస్తాయి.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఫైవ్ పీసెస్ అంటే
ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్. ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, Uppada only open challenging price five thousand five hundred rupees మాత్రమే. Buy one get any four free, total five pieces. షాప్కి విజిట్ అయితే అరే కలర్ చార్ట్ దియో కై को ऐसा छुपा ले రే, ఆన్లైన్ में भी देंगे. ఆన్లైన్లో ఫేమస్ అబ్బాయి చోటు है क्या, చోటు है क्या, నన్ను అయితే మర్చిపోయినారు మా అక్క చెల్లెలు, చోటు है क्या, చోటు है, చోటు नहीं मैं बताता हूँ, आप टेंशन मतलब सबको देता हूँ. Five thousand five hundred five pieces. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, Pochampally semi Pochampally replica only for twenty one fifty, one plus one.
Twenty one ఫిఫ్టీకి వన్ ప్లస్ వన్.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా కట్ వర్క్ చాలా బాగున్నాయి, చాలా top item, open challenging price just only thousand rupees.
తర్వాత చూడండి
Pick any one piece for thousand rupees.
thousand.
दियो भैया वो दियो रॉ मैंगो कच्ची कैरी क्या क्या है आपका वो दियो पहले. మష్రూమ్ సిల్క్, మష్రూమ్ ఇంట్లో తినలేదు, ఇక్కడ తిన్నాం. ఇంట్లో మమ్మీ తినమంటే ఇప్పుడు వద్దు మమ్మీ అంటుండే, కానీ ఇక్కడైతే చీరలు అమ్ముతున్నాం మష్రూము, రా మ్యాంగో. ఎందుకంటే ఎండాకాలం వచ్చింది, మమ్మీ అంటది రే కచ్చి కర్రీకా పానీ పీనా అచ్చా रहता, కానీ नहीं अपन साड़ी हम बेच रहे ना, बस पेट उससे ही बढ़ जा रहा.
హ్మ్. హ్మ్. హుహుహు.
Open challenging price three thousand three hundred rupees మాత్రమే, buy one get one free. Paithani Paithani కై కొట్టది.
Buy one get one offer.
అరే రే రే పైఠానీ చూడండి ఎట్లుంది, ఇది కూడా అదే ప్రైస్.
హ్మ్.
సొసైటీ కంచిలో ఎట్లుంటుంది అంటే ఇది ఒక మీరు ఏమంటారు పిండి దే ఏమంటారు గెవం తేవండి, బియ్యం తేవండి, పప్పు తేవండి, అన్నీ ఒకటే దగ్గర పిండి లెక్క వేసేస్తాం మనం.
హ్మ్. హ్మ్.
అందుకే చెప్తారు మనకి ఇచ్చేటోళ్ళు కూడా ఏమంటారు తెలుసా వ్యూవర్స్, అన్నా నీకు ఇచ్చినామంటే కొత్త డిజైన్ మొత్తం రేట్ ఎందుకన్నా అంటే, అన్నా చీర చీర లాభం తింటే మళ్ళీ ఇంకొకసారి ఎవరైనా వస్తారా మన దగ్గర, మన దగ్గర కంటిన్యూ రావాలి అక్క చెల్లెలు, అవునా కదా?
హ్మ్.
మీ సపోర్ట్ ఉంటేనే మేము కంటిన్యూ ఉంటాం. ఇప్పుడు చాలా మందికి మీరు చూస్తారు ఎన్నో ఎన్నో యూట్యూబ్లలో వేరే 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 దాంట్లో వెళ్ళిపోతూనే ఉంటారు, అవునా కదా?
హ్మ్.
కంటిన్యూ ఉంటారు కంటిన్యూ ఉంటారు.
అదే.
మనం వాళ్ళ సపోర్ట్తోని ఇప్పుడు నేనైతే నాది అనుకుంటాను.
హ్మ్.
ఇప్పుడు తారక్ మెహతాది ఒక వస్తుంది సబ్ టీవీలో షో, వాళ్ళ ఎపిసోడ్ ఎన్ని అయినాయి, నావి కూడా అన్నీ ఉన్నాయి కంటిన్యూలో.
షో. హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
అది ఎవరి వల్ల? మీ సపోర్ట్ వల్ల.
అంతే.
నేను అనుకోలేదు, నేను ఒక మాట చెప్తాను ఏమనుకోకండి, నేను ఫస్ట్ టైం మేడం సార్ నేను మాట్లాడినప్పుడు ఏదో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, అవునా కదా?
అంతే. అంతే. అంతే.
మీరు కూడా అనుకోలేదు, నేను కూడా అనుకోలేదు అది.
అస్సలనుకోలేదు.
కానీ ఫుల్ హిట్ చేశారంటే వాళ్ళు, అవునా కదా?
అంతే. కరెక్ట్‌గా.
నాకైతే మీరు చేసిన సపోర్ట్ లైక్ చాలా ఉంది. కానీ మీరు రిక్వెస్ట్ని కొద్దిగా చెప్తున్నాను, మీరు రండి షాప్కి. ఆన్లైన్ గురించి ఏమవుతుందంటే ఫుల్ హడావుడి ఇక్కడ ఉంటే వాళ్ళ కంప్లీట్ ఫస్ట్ చేయాలని ఎవరికైనా కోరిక అది ఉంటుంది, అవునా కదా?
అదే. అవును.
ఇప్పుడు మీరు వచ్చారు ఇంటికి, ఫస్ట్ మీకు ఇక్కడ చూడాలని ఉంటుంది, ఫోన్ మీద అయితే తర్వాత మాట్లాడుకోవచ్చు, అది ఉంటుంది.
హ్మ్. అంతే. అవును.
ఇప్పుడు ఈ ఐటమ్ చూడండి, fifteen hundred rupees saree, only open challenging price eight fifty rupees, only eight fifty.
Eight fifty
ఇట్లా తీసుకోండి, చాలా ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తాను ఈ వీక్. బయట మార్కెట్లో మీకు సింగిల్ సారీ కొంటే టూ థౌజండ్కి ఇస్తున్నారు.
హ్మ్.
మీ సొసైటీ కంచి సారీ హౌస్లో మీ సొసైటీ కంచి సారీ ఐదు వేలు ఒక్క వందకి టెన్ పీసెస్, ఫైవ్ కాదు టెన్ పీసెస్, పది చీరలు ఐదు వేలు ఒక్క వందకు.
టెన్ పీసెస్. పది చీ ఆ!
మళ్ళీ ఇప్పుడు ఇట్లా తీసుకోండి, ఉప్పాడ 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 ఈ వీక్ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉండబోతుంది. Sunday offer, Monday offer, Tuesday offer మర్చిపోవాలి. సొసైటీ కంచి అంటేనే ఆఫర్లు అనాలి, ఖాళీ పోయి సొసైటీ కంచి ఆఫర్లు అనాలి. Two thousand five hundred two pieces,
హ్మ్. టూ ఫైవ్‌కి two pieces.
two ఫైవ్కి టూ పీసెస్. మళ్ళీ ఇప్పుడు ఇట్లా only open challenging price thousand ten rupees.
హుహు.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా చేసుకోవచ్చు, only open challenging price, gold colour sari.
హ్మ్.
చాలామందికి కాస్ట్ ఉంటుంది, ఎవరు యాక్టర్స్ కట్టుకున్నారు, ఏదేదో హీరోయిన్స్ కట్టుకున్నారు, లేకపోతే మోడల్స్ కట్టుకున్నారు, పెద్ద పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళు కట్టుకున్నారు. కానీ మీరు కూడా కట్టుకోవచ్చు ఓన్లీ పదకొండు వందల రూపాయలకు.
హుహుహు.
అట్లాంటి ఏం లేదు, మనం ఏది అనుకుంటే అది కట్టుకోవచ్చు. ఎందుకంటే నేనైతే అనుకోలేదు, కానీ మీరు ఎక్కడో తీసుకొని వెళ్ళిపోయినారు, అందుకే చెప్తున్నా.
హ్మ్.
ఇప్పుడు ఇందులో ఈ సింగిల్ లావెండర్ కలర్వి నేనైతే ఇక్కడ ఒక వెరైటీస్ చూపించాలని వేయలేను. Lavender colour ten thousand pieces అంటే రెడీ స్టాక్లు ఇస్తాను. బయట మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్కి ఇస్తారు. ఓన్లీ లావెండర్ కలర్ గురించి థౌసండ్ టెన్ మీ గురించి. Only for lavender open challenging price thousand ten.
Thousand ten.
ఇప్పుడు ఇదే కనుక కలర్ చార్ట్లో కొద్దిగా బ్రోకెట్లో వెళ్ళిపోండి, thirteen twenty five rupees brocade thirteen twenty five. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడండి, చాలా బాగుంటుంది. Only open challenging price nine fifty rupees, తొమ్మిది వందల యాభై రూపాయలు. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడండి, చాలా అంటే చాలా top item, full top super hit item, sixteen fifty rupees మాత్రమే. One plus two three pieces.
Three pieces.
మళ్ళీ ఇప్పుడు పెద్దవాళ్ళ గురించి కాటన్ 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 చాలా బాగుంటుంది. ఓన్లీ లెవెన్ హండ్రెడ్కి టూ పీసెస్. మళ్ళీ ఇప్పుడు ఆన్లైన్లో సూపర్ హిట్ ఐటమ్, కవర్ తీసేస్తే కొద్దిగా బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేయలేం, తీయాలనిపిస్తుంది. చూడండి, only nine fifty rupees.
Nine fifty.
Online ఇన్స్టాగ్రామ్లో పాటలు పెట్టి సాంగ్స్ పెట్టి అట్లా అమ్ముతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, చాలా బాగుంటుంది. మార్కెట్లో మీ గురించి ఫ్యాన్సీ తెచ్చాను, హోల్సేల్ తెచ్చాను, wholesale price below thousand, below seven hundred, below eight hundred అని చెప్తున్నారు. నేను బిలో కాదు, బలో కాదు, ఏది కాదు, నేను ఇచ్చే ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు,
Four fifty.
Four fifty rupees. మార్కెట్లో ఇదే చీర చూపించారు. నేను ఏదో మొన్న ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూద్దాం, ఇక్కడ మార్కెట్లోనే ఉంది షాప్, సికింద్రాబాద్లో ఉంది. మీ గురించి సెట్ వైజ్ తెచ్చాను బిలో థౌసండ్లో. బాయ్ బిలో థౌసండ్ ఎక్కడుంది? बिलो फाइव हंड्रेड भी नहीं है इधर। फोर फिफ्टी रुपीज society Kanchi है, सोसाइटी कंची के सामने कोई भी नहीं टिक पाया, इतना गारंटी है। ఇది ఎట్లుంది మ్యామ్? క్రష్లో ఐటమ్ టాప్ ఉందా లేదా?
క్రష్లో చూడండి బాగున్నాయి.
క్రష్లో కంచి బార్డర్లో ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ नौ सौ रुपए में दो साड़ी।
నైన్ హండ్రెడ్కి టూ శారీస్ అంటే చూడండి.
ओपन चैलेंजिंग प्राइस किधर मिलता डिस्काउंट? सोसाइटी कंची में मिलता डिस्काउंट। ఇప్పుడు ఇందులో ప్లే ఇట్లా క్రషింగ్, ఇది కూడా చందేరిలో crushing, only open challenging price twelve fifty rupees మాత్రమే, one plus one.
బాగుంది cloth. One plus one అంటండి.
దీని పల్లో అద్రిపోతుంది.
క్లాత్ అయితే చాలా బాగుంది.
పోచంపల్లి పల్లో కట్టుకొని ఇట్లా పోతుంటే ఖాళీ సార్ అనాలి, ఎక్కడి నుంచి చీర కొన్నావు? మళ్ళీ అబ్బాయి అనాలి, సొసైటీ కంచి డాడీ తెలియదా? మమ్మీ సొసైటీ కంచి కంటిన్యూ అవుతుంది అది మనతోని. ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, only open challenging price three ninety five rupees,
చూసారు కదా, three ninety five.
only three ninety five. మళ్ళీ ఆహా కాటన్లో కలంకారీ చందేరిలో చాలా top item, only open challenging price six fifty rupees.
ఎంత బాగా వచ్చాయో చూడండి ఇవి. Six fifty అంటండి.
New new varieties challenging ప్రైస్లో ఇచ్చి చూపించే కెపాసిటీ మాకుంది.
super ఉన్నాయి.
ఎందుకంటే మా దగ్గర ఉన్న సపోర్ట్, బ్యాక్ సపోర్ట్ చాలా బాగుంది. నా దగ్గర బ్యాక్ సపోర్ట్ అమౌంట్తో అవసరం లేదు, నా సపోర్ట్ ఉన్న బ్యాక్ సపోర్ట్ మా అక్క చెల్లెలు క్వాంటిటీ కొనేటోళ్ళు, అది కావాలి మెయిన్, అవునా కదా?
అమౌంట్ ఏముంది, ఈ రోజు ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు, కానీ బ్యాక్ సపోర్ట్ నా దగ్గర మా అక్క చెల్లెలు ఉన్నారు, ఎక్కడెక్కడ నుంచో ఏమేమి తెస్తారు.
అంతే.
ఈ ఐటమ్ మార్కెట్లో రెండు వేలు రెండు వేలున్నర అమ్ముతున్నారు. మనం ఇచ్చే price only open challenging price six seventy five rupees.
Six seventy five.
Crushing బాందినీలో lines వచ్చి క్రషింగ్ ఎట్లుందా వెరైటీనే చూడండి.
వీవింగ్ భయ్యా ఇది వీవింగే.
देखो ना जी, आप आप केक लाते नहीं, खोलो साड़ी, वीविंग है, ये सब पूछते तो सही. आप केक लाए तो वो याद नहीं है मेरे को, साल भर हो गया मैं खा के. आओ सही है नहीं है मैडम? ओ ओ बोलते खाली बोलो जी. छोटू भी हंस रहा हमारा. कभी लेके आओ केक, खा लेंगे हम. ఇగోండి ఎంత ఉంటుంది, ఒక పదిహేను వందల, రెండు వేల, మూడు వేల. ఎందుకంటే ఇది హెవీ ఐటమ్. బయట ఇన్స్టాలో నేను చూశాను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అమ్ముతున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సింగిల్ సింగిల్ కలర్స్ అమ్ముతున్నారు. నేను కూడా ఏమనుకున్నాను, తెప్పిద్దాం, బయట ఫుల్ నడుస్తుంది, ఎంత ఒక టూ పెట్టాలా టూ ఫైవ్ పెట్టాలా మీరు చెప్పాలి.
మీరు టూ పెట్టినా రెండు ఇస్తారేమో టూ థౌజండ్కి.
ఎంతకి మీరు చెప్తే మళ్ళీ ఇంకా అంత తక్కువ చెప్తే కాదు. టూ థౌజండ్కి ఇగోండి one two three ఫోర్ పీసెస్ టూ థౌజండ్కి ఫోర్.
four ఇస్తారా?
ఓపెన్ ఛాలెంజింగ్ సొసైటీ మీరే చెప్పినట్టు SOCIETY KANCHI में आ गया तो खत्म खत्म रेट खत्म, माल वही है, जल्दी आना लेके जाना.
అలా ఉంటుందన్నమాట. అంతే.
दियो बेटा पश्मीना पश्मीना. ఓ మా అక్క చెల్లెలు అరుచుకున్నారు భయ్యా పష్మీనా కబాతా చూడండి, సెల్ఫ్ వీవింగ్.
సెల్ఫ్లో మనకి వీవింగ్ ఉందండి, ఎంబోజ్ వీవింగ్.
ఒక్క డిజైన్కి ఒక్క డిజైన్ కలవదు పష్మీనాలో. ఆ డిజైనే చూడండి మీరు. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ పష్మీనాలో ఎయిట్ డిజైన్స్ టోటల్ ఉన్నాయి. షాప్కి విజిట్ అయితే ఈచ్ డిజైన్లో four four colour chart. Only open challenging price. బయట త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అమ్ముతున్నారు. మీరు ఒక్కసారి ఏ ఇన్స్టా రీల్ చూసి మళ్ళీ సొసైటీ కంచిలో పర్చేస్ చేయండి పష్మీనా. మీ గురించి ఇచ్చే open challenging price eleven hundred and ten rupees only,
Eleven hundred and ten
eleven hundred and ten rupees. మళ్ళీ ఇప్పుడు ఇది కూడా చూడొచ్చు, only open challenging price seven fifty rupees మాత్రమే. Only for seven fifty rupees. Pick any one piece for seven fifty.
seven fifty
మళ్ళీ ఇప్పుడు ఈ cut work cut work cut work చాలా డిమాండింగ్ ఐటమ్ ఉంది. Only open challenging price nine fifty rupees.
nine fifty అండి cut వర్క్లో.
Three to four designs వస్తాయి. ये बनारस में ये तो सेवन थाउजेंड वन फिफ्टी का हो गया, इससे हल्का वाला दियो पहले. ఇగోటి ఇది అయితే సెవెన్ థౌజండ్ వన్ ఫిఫ్టీకి one plus one heavy quality మీరు చూసుకోండి. ఓ హల్కా వాలా ఇదర్ లావు బేటా. నేను కొద్దిగా ఒక రీల్లో చూశాను జస్ట్ ఈ ఐటమ్. బయట మార్కెట్లో మీకు రఫ్లీగా చెప్పేసిన two thousand eight hundred, three thousand, three thousand five హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ సంథింగ్ పెట్టారు. మీ సొసైటీ కంచి సారీస్లో నేను ఇచ్చే ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఈ వీక్ గురించి nineteen hundred rupees only, buy one get one free.
Nineteen హండ్రెడ్కి.
Nineteen హండ్రెడ్కి వన్ ప్లస్ వన్. హైదరాబాద్ సికింద్రాబాద్లో ఎవరైనా ఈ ఓపెన్ ఛాలెంజింగ్ ఇచ్చారంటే నా తరఫు నుంచి ఫ్రీ.
छोटू भाई शौक नको, आप खाली बेचते जाओ भैया, माल लेके आते रहते, टेंशन नको लियो। किधर मिलता डिस्काउंट? बच्चे बच्चा एक ही बोलना, क्या बोलना बस।
<laughs> హ్మ్.
देखो राहुल भैया क्या है, आपका सपोर्ट है, दीदी लोग का सपोर्ट है, दीदी सबका अपना पूरा का सपोर्ट है तो है ना.
రాహుల్ భయ్యా. <laughs> రాహుల్ భయ్యా.
నైన్టీన్ హండ్రెడ్కి టూ అయితే ఎవ్వరు ఇయ్యలేరు మన తప్ప.
అస్సలే. ఆ!
మనం ఎందుకంటే మీరు ఇచ్చేంత సపోర్ట్తో. ఈ ఐటమ్ बाद में बताएंगे, वो हटा लो, अब वेंकटगिरी बताएंगे, फिर घाघरे बताएंगे.
హ్మ్.
ప్యూర్ వెంకటగిరి పట్టు.
వెంకటగిరి. హ్మ్.
ఈ రోజు ఏం చేశానంటే ఫుల్ వెరైటీస్ అప్డేట్ చేయించాను మీ గురించి. దీంట్లో క్వాలిటీ కొద్దిగా హెవీ అన్నారు మా అక్క చెల్లెలు, హెవీ చేపించేశాను.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అన్నారు భయ్యా డబుల్ వార్ప్లో కొద్దిగా హెవీ తీసుకుని రండి, ఎందుకంటే కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ కావాలి, అవి కావాలని.
హ్మ్.
ले छोटू भैया खोलो थोड़ा, भैया अकेले कर रहे तो आप भी करो.
सब मिल के करेंगे.
Very good.
హ్మ్. హ్మ్. డిజైన్స్ చూడండి ఇంకా బార్డర్స్ అయినా.
Full designs, full designs.
హ్మ్.
కానీ Venkatagiri open challenging price only for eight thousand three fifty rupees, heavy quality.
ఏ ఆహాహా!
ఈ ప్రైస్ అనేది మీరు అనుకోవద్దండి, నేను క్లియర్ చెప్తున్నా భయ్యా లాస్ట్ వీక్ చాలా తక్కువ ఉండే అంటే.
హ్మ్.
ఇప్పుడు మీరు చూడొచ్చు ఎట్లా డిజైన్స్ తెప్పించాను, దాని ప్రకారం ఒక్కసారి వెయిట్ క్వాలిటీ కూడా తెప్పించాను, ఇంకా హెవీ క్వాలిటీలో కూడా.
హ్మ్. హ్మ్.
అందుకే మీతో తీసుకునే ప్రైస్ ఇది eight thousand three hundred rupees.
హ్మ్. హ్మ్.
Full collection update అయింది.
హుహు.
కొద్దిగా తొందర తొందర విజిట్ అయిపోతే మీరు తీసుకోవచ్చు.
హ్మ్.
ఏ వెంకటగిరి ఏదైనా తీసుకోవచ్చు, ఫుల్ కలెక్షన్ అప్డేట్ అయింది మ్యామ్.
ఓకే.
ఎంత తొందర విజిట్ అయితే అట్లా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదే అనుకోండి, ఇగోండి సెమీ బ్రైడల్, ప్యూర్ బ్రైడల్ కింద ఉన్నాయి, కానీ ఇవి చూపించలేదు మీకు.
హ్మ్.
అదైతే ఒక్కటి ఐటమ్ చూపించాను, థర్స్డే వీడియో మనకు తెలుసు, షార్ట్ వీడియో దాంట్లో చూపించాను.
హ్మ్.
ఇవి సెమీ బ్రైడల్, సెమీ బ్రైడల్లో కూడా చాలా కలెక్షన్ ఉంది.
హ్మ్.
మీ గురించి ఇచ్చే open challenging price seven thousand five hundred rupees మాత్రమే, one plus one.
హుహు.
Number of designs ఉంటాయి. ఇట్లా డిజైన్స్ చూపించి నేను కొన్ని డిజైన్స్ పర్సనల్ డిజైన్స్ ఉంటాయి, కాపీ చేయొద్దు అనుకొని మీకు షాప్కి వచ్చి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ పీసెస్ చూసి ఏదైనా తీసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు వెళ్దాం లాస్ట్ మన society Kanchi ఐటమ్. तौफीक भाई एक बार ब्लेड देते गदवाल, हाँ ब्लेड दिए होते, ब्लेड बोले तो कैंची ब्लेड कुछ तो दियो, उठो थोड़ा, क्या सोचते रहते तौफीक भाई, जाएंगे क्रिकेट को, टेंशन क्या है, बहनों का सपोर्ट है. ఇప్పుడు బ్లేడ్ ఎందుకు కత్తరు ఎందుకు అనుకున్నారు, మా తౌఫిక్ భాయ్ కూడా షాక్ అయినారు.
హ్మ్.
వాళ్ళు మంచి మంచి కలర్స్ దాచి పెట్టుకున్నారు, మళ్ళీ స్టాక్ లేదు స్టాక్ లేదు స్టాక్ లేదు, ఇది నీ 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 ఇది ఎట్లా అయిపోయిందంటే నేను మీకు చెప్తున్నా చూడండి, కేక్ లేదు కేక్ లేదు, ఎక్కడుంది కేక్ ఎక్కడుంది, మా అక్క చెల్లెలు ఏది భయ్యా స్టాక్ అంటున్నారు.
ఆహాహా! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఇదిగోండి స్టాక్ బాస్.
హ్మ్.
అరే రే రే, నువ్వు ఫాస్ట్ ఉన్నావు నాన్న, నాకన్నా కేక్ తిన్నావా నువ్వు? బిర్యానీ తిన్నావా? ఏమో పాపం బిర్యానీ తిన్నట్టున్నాడు. చూడండి ఒక్కసారి స్టాక్.
హ్మ్.
అంటే ఈ రెండే గంటలు కాకుండా ఎంత కావాలంత పార్సల్స్ ఉంది.
హ్మ్.
మీరు చేసేది ఒకటే ఒకటి చేయాలి, లైక్ షేర్ కమెంట్ సబ్స్క్రైబ్ చేయాలి. ఇంకా ఇది కాకుండా ఇక్కడ చూడొచ్చు మీరు హాఫ్ సారీస్లో వెరైటీస్, ఎన్నో వెరైటీస్ ఉన్నాయి, నంబర్ ఆఫ్ వెరైటీస్.
హ్మ్.
ఎందుకంటే అన్ని ప్రైజెస్ రివీల్ చేస్తలేను. స్టార్టింగ్ ప్రైస్ ఓపెన్ ఛాలెంజింగ్గా చెప్పేసిన నైన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉండి ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నది.
హ్మ్. హుహు.
ఈసారి వర్క్ హాఫ్ సారీస్లో చాలా ఉంది. ఎందుకంటే కొద్దిగా లేట్ అవుతుంది నాకని కాబట్టి నేను వీడియో ఇంత చూపిస్తున్నాను మీకు, ఇది ఓపెన్ చేస్తలేను. మీకు ఒకటి నచ్చినట్టయితే ఒక లైక్ షేర్ కమెంట్ ఇంకా స్క్రీన్ షాట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీరు చేసే సపోర్ట్ చాలా బాగుంది. ఇంకోటి వీవింగ్ మిస్టేక్ గురించి అడిగారు నన్ను, భయ్యా మీరు కొద్దిగానే తెప్పిస్తున్నారు. ఒక్క మాట నాకు చెప్పండి, ఇప్పుడు ఇది కొద్దిగా కనిపిస్తుందా? One two three four five six seven eight, కింద మీకు ఎయిట్ చూపించాను.
హ్మ్.
ఇగోండి twenty seven fifty, three thousand nine ninety, four thousand రఫ్లీగా. ఇగోండి ఇందులో స్టాక్ బనారసి వీవింగ్ మిస్టేక్లో కూడా స్టాక్ ఫుల్ ఉంది. కొద్దిగా విజిట్ తొందర తొందర అయిపోండి, స్టాక్ ఫుల్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ కమెంట్ ఇంకా మీ ఫ్రెండ్స్ గ్రూప్లో పంపించండి వీడియో ప్లీజ్, అదొక రిక్వెస్ట్.